ఈరోజు మధ్యాహ్నం నాలుగు గంటల ప్రారంభంలో నారాయణ మెడికల్ కాలేజీ హాస్పిటల్ ప్రాంగణం లేదు నెల్లూరు అసిస్టెంట్ డైరెక్టర్ డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ డ్రగ్ ఇన్స్పెక్టర్ అయిన వెంకటేశ్వర్ వెంకటకృష్ణ గారు వాకాటి సుబ్రహ్మణ్యం గారు మరియు విఆర్ఓ గారు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఒక డిఎస్పి నలుగురు సిఐలు ఎనిమిది మంది ఎస్ఐలు ఒక పాతిక మంది కానిస్టేబుల్స్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ మొత్తం వారి డ్రగ్ ఇన్స్పెక్టర్ బృందం ఒక పదిహేను మంది ఒక దాడిలాగా నారాయణ మెడికల్ కాలేజ్ ప్రాంగణంలో ప్రవేశించడం జరిగింది వీళ్ళందరూ కూడా వచ్చిన ఇష్యూ ఏంటంటే నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ మెడికల్ షాపు గల నారాయణ మెడికల్ కాలేజ్ మెడికల్ షాపుల్లో అనధికారంగా అనధికారికంగా మరియు నిబంధనలకు విరుద్ధంగా డ్రగ్స్ మందుల వ్యాపారం జరుగుతుందని నెపంతో వాళ్ళు తనిఖీ చేసే నెపంతో వాళ్ళు రావడం జరిగింది వచ్చిన వారు నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్తో పాటు హాస్పిటల్ మెడికల్ షాప్ని మరియు సెంట్రల్ డ్రగ్ స్టోర్ని తనిఖీ చేస్తూ నారాయణ గారి ఇంటి కూడా తనిఖీ చేసే నెపంతో వాళ్ళు ఇంటికి రావడం జరిగింది ఇంటికి వచ్చిన వాళ్ళు నలుగురు సిఏలు పది మంది పీసీలు నలుగురు డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఇంట్లో నారాయణ గారి మిసెస్ తప్ప ఎవరూ లేరు పనివాళ్ళు నారాయణ గారి మిసెస్ తప్ప ఆ ఒక్క మేడం గారిని తప్ప ఒక్క ఒక్కని ఇంట్లో రూమ్లో కూర్చోబెట్టి ఫోన్లన్నీ పీకేసి ఒక అమానుషంగా వాళ్ళకి అంత రైట్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ లేదు వాళ్ళు ఎక్కువని కదలకు ఫోన్లన్నీ తీసేసుకొని అమానుషంగా వాళ్ళు వెరిఫికేషన్ నెపంతో ఒక భయం భయాందోళనకు గురి చేసి క్యాంపస్ మొత్తం ఒక భయాందోళనకి గురి చేయడం జరిగింది వాళ్ళ వెరిఫికేషన్ అంతా అయిపోయేటప్పుడు ఇంట్లో బీరువాళ్ళు కూడా పగలగొట్టి చిన్నపిల్లలు వాడే బీరువాలు కూడా పగలగొట్టి వాళ్ళన్నీ దాన్ని అంతా తీసి ఆ ఫోటోలు అన్నీ కూడా విజువల్స్ అన్నీ కూడా మీకు సబ్మిట్ మీరు చూప పత్రిక పత్రిక పాత్రికేయులు చూపించడం జరిగింది ఇదంతా దేనికి చేస్తున్నారని అంటే ఇంతకుముందు నారాయణ గారికి ఈ నాలుగేళ్లలో ఎన్నో కేసులు పెట్టి నారాయణ గారిని నారాయణ గారి ఇన్స్టిట్యూషన్ని నారాయణ ఇన్స్టిట్యూషన్లని డిఫేమ్ చేయాలా బదనాం చేయాలా నారాయణ గారిని బదనాం చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఈ ప్రయత్నాలన్నీ చేయడం జరిగింది ఇప్పుడు కూడా నారాయణ గారి మీద ఎన్నో కేసులు పెట్టి అవి ఇంకా కోర్టు చుట్టూ నారాయణ గారు తిరుగుతూ గత ఆరు నెలల నుంచి విస్తృతంగా నెల్లూరు కాన్స్టిట్యూన్సీ మీద నారాయణ గారు కంటెస్ట్ చేసే ఉద్దేశంతో ప్రజలందరినీ కలవడం జరుగుతుంది ఇవన్నీ నెప విపరీతమైన ప్రజాదరణ నారాయణ గారికి పబ్లిక్లో రావడం జరుగుతుంది దీన్ని చూసి తట్టుకోలేక ఈరోజు ఈ రైడింగ్ డ్రగ్స్ నెపంతో రైడ్ చేసి నారాయణ గారిని నారాయణ ఇన్స్టిట్యూషన్ని డిఫేమ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంత అమానుష చర్యకి పా ఇంత దిగదారుడు అమానుష చర్యకి పాల్పడతారని మేము అనుకోలేదు నారాయణ గారు అసలు ఊళ్ళోనే లేరు ఆయన ఢిల్లీకి వెళ్ళడం జరిగింది భార్య రమాదేవి మాత్రమే ఇంట్లో వెళ్ళడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్ డీఫేమ్ చేయాలంటే అది చాలా కష్టం నలభై ఆరు ఏళ్ళ నుంచి ఒక స్టాండర్డ్గా అకాడమిక్ స్టాండర్డ్స్ నారాయణ ఇన్స్టిట్యూషన్లు ఏ విధంగా ఉంటాయనేది ప్రతి ఒక్క ప్రజలకు తెలుసు రాష్ట్ర వ్యాప్తమే కాదు దేశవ్యాప్తంగా నారాయణ ఇన్స్ట్యూషన్కి ఉండే గుడ్ విల్లు నువ్వు కాదు కదా ఇంకొక తలపై ఇంకొక మీ తాత లాంటి వచ్చినా మీ బాబు లాంటి వచ్చినా దాన్ని ఆ ఉండే ఫేమ్ డీఫేమ్ చేయడానికి మీ వల్ల కానే కాదు ఎందుకంటే నారాయణ గారు ఒక అకడమిషియన్ ఈజ్ ఎ గోల్డ్ మెడలిస్ట్ ఆయన ఈ రోజు కూడా అకడమిక్గా ఆయన రోజుకి నాలుగు గంటలు అకాడమిక్ అప్ చేస్తారు ఎన్ని ఎంత బిజీ వర్క్లో కూడా దానికి నిదర్శనం ఏంటంటే నిన్నగాక మొన్న ఆల్ ఇండియా ఎన్ఐటీస్కి ఇంజనీరింగ్ కాలేజీలకి సంబంధించిన ఎన్సీఆర్టీ బేసిడ్గా ఆల్ ఇండియా లెవెల్ మెయిన్స్ ఎగ్జామ్ ఫస్ట్ ఫేజ్ ఎగ్జామ్ రిజల్ట్ రావడం జరిగింది దాంట్లో ఇండియా మొత్తం మీద నాలుగు ర్యాంకులు మూడు వందలు నలుగురు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందల మార్కులు రావడం ఎనిమిది మంది విద్యార్థులకు ఇండియా మొత్తం మీద వస్తే ఒక నారాయణ ఇన్స్టిట్యూషన్కి మాత్రమే నాలుగు నలుగురు విద్యార్థులకి మూడు వందలకు మూడు వందలు రావడం జరిగింది దాంట్లో ఒకటి ఏపీ నుంచి వచ్చిన ఒకే ఒక్క మూడు వందల మూడు వందల మార్కులు వచ్చిన విద్యార్థి నెల్లూరు విద్యార్థి అతనికి నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థి నారాయణ స్కూల్ నుంచి ఫస్ట్ నుంచి సిక్స్త్ క్లాస్ నుంచి నారాయణ స్కూల్ని చదువుకున్న విద్యార్థి అంతేకాకుండా తెలంగాణ నుంచి ఇద్దరికి రావడం జరిగింది నారాయణ ఇన్స్టిట్యూషన్ విద్యార్థులకి బాంబే నుంచి ఒకటి టోటల్గా ఇండియా మొత్తం ఎనిమిది ఎనిమిది మందికి వస్తే నారాయణ ఇన్స్టిట్యూషన్ నలుగురు రావడం జరిగింది అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ది మెయిన్ నారాయణ అచీవ్ చేసుకోవడం జరిగింది ఇది ఫస్ట్ టైం కాదు గత ఇరవై ఏళ్ళ నుంచి నారాయణ శిష్యులు ఈ ఫలితాలతో ముందుకు పోతుందని ప్రతి ఒక్క విద్యార్థికి ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు అంతేకాకుండా నువ్వు రైట్ చేసిన ఈరోజు మెడికల్ కాలేజ్ పైన రైట్ చేసిన మెడికల్ కాలేజీ ఇరవై నాలుగేళ్ళ నేను పెట్టి ఈ మెడికల్ కాలేజ్ రిజల్ట్ నిన్నగా మొన్న ఫస్ట్ ఇయర్ రిజల్ట్ వచ్చింది ఆ ఫస్ట్ ఇయర్ రిజల్ట్లో ఇరవై ఎనిమిది మంది విద్యార్థులకి డిస్టింగ్షన్ రావడం జరిగింది అంతేకాకుండా నూట ఇరవై ఎనిమిది మంది ఫస్ట్ క్లాస్లో చదవడం జరిగింది ఇంతటి ఫలితాలు ఏ మెడికల్ కాలేజ్ చరిత్రలో ఏ మెడికల్ కాలేజ్కి వచ్చిన బాపతే లేదు అంత స్టాండర్డ్గా నారాయణ సూచన రన్ చేస్తున్నారు